Friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, Kurnool జిల్లా ఎమ్మిగనూరు టౌన్లో ఎమ్మిగనూరు గ్రామంలో శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర శుభ సందర్భాన ఈరోజు మూడవ రోజు. ఈరోజు న్యూ కేటగిరీ విభాగం వచ్చిన జత నన్నూరు గ్రామం, ఓర్వకల్ మండలం, కర్నూలు జిల్లా. ఓనర్ పేరు చిన్నమద్దయ్య గారి న్యూ కేటగిరీ గిత్తలు. ఎన్నో పందెం అనేది? రెండో పందెం. మొదటిసారి ఎక్కడ దిగినారు? మధ్య. ఏం ప్లేస్ వచ్చింది? ప్లేస్ ఏమి రాలేదా? ఇక్కడ ఏ బొమ్మ చేస్తాం మరి వేచి చూద్దాం ఫ్రెండ్స్. ఓకే, చిన్న.
అప్పుడు ఒకటి.